అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు అవుతున్నా కూడా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోవడం కూడా మనం అందరం కూడా గమనిస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు కొన్ని రోజులుగా మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఏ డివిజన్లో వెళ్ళినా కూడా ప్రజలు ఒక సమస్యలు కనుక్కోండి. మీరు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలా తప్ప ఏ డివిజన్లో వెళ్ళినా స్థానిక ఎక్స్ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి పైన బురద జల్లడం, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు మీరు, ఏ ఒక్క రోడ్ వేయలేదు, ఏ ఒక్క డ్రైనేజ్ వేయలేదు అని చెప్పి ప్రతిసారి ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇది చెప్పుకుంటూ పోతున్నారు. ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో కూడా చిన్న పిల్లోడి నుంచి పెద్ద ముసలివాడు కూడా అడిగినా కూడా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎలా అభివృద్ధి చేసినారు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. కానీ మీరు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే పోతున్నారు, మంచిదే, ప్రజల సమస్యలు కనుక్కోండి, ఏమైనా ఉంటే పరిష్కరించండి తప్ప మీరు ఊరికే లేనిపోనన్ని మాటలు మాట్లాడితే కూడా మేము ఇక్కడ చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి ఉండని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. ఏ డివిజన్లోనూ పోయినా ఒక చిన్న కాలువ వేయలేదు, రోడ్ వేయలేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పి పదే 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 చెప్తున్నారు. ఇది నేను చెప్తాను, ఒకసారి చూడండి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో ఒకసారి చెప్తాను చూడండి మీరే. వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది. ఇది మేము చెప్పడం కాదు, ఇది అధికార లెక్కలతోనే మీకు అన్నీ చెప్పడం జరుగుతుంది. మూడు వందల పది పదకొండు కోట్ల రూపాయలతో బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ వరకు రోడ్ వేసిండేది ప్రజలు చూస్తుండేది నిజం కాదా? తొంభై కోట్ తొంభై కోట్ల రూపాయలతో గుత్తి రోడ్లో గుత్తి రోడ్ని పూర్తి చేసినది అనంత వెంకటరామిరెడ్డి గారు కదా. అదేవిధంగా పదకొండు కోట్లతో ఎన్టీఆర్ మార్గ్ రోడ్ని తీసుకొచ్చింది అనంత వెంకటరామిరెడ్డి గారా. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులో తీసుకొచ్చిండేది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మూడు వందల కోట్ల రూపాయలతో government general hospital expansion, M C H మరియు సర్జికల్ బ్లాక్, పీజీ బ్లాక్ని ఈరోజు నిర్మిస్తున్నారంటే అది వైసీపీ ప్రభుత్వంలో కాదా అని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎన్క్యాప్ ఫండ్స్ మరియు అదేవిధంగా ఫోర్టీన్ ఫైనాన్స్తో sixty eight point seven two క్రోర్స్తో అది వైసీపీ ప్రభుత్వంలో కాదా? జనరల్ ఫండ్స్ మరియు గడప గడప మన ప్రభుత్వంకి నలభై తొమ్మిది కోట్లతో అది కూడా వైసీపీ ప్రభుత్వం అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో కాదని మీకు తెలియజేస్తున్నాను.
ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. సీడీ హాస్పిటల్తో పాటు పంతొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది ఘనత కూడా అనంత వెంకటరామిరెడ్డి తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్పెషల్ గ్రాంట్స్ కింద ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తీసుకురావడం జరిగింది. అందులో కూడా ఆరు ఏడు కోట్ల రూపాయలు పనులు కూడా అయిపోయినాయి. మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, దాన్ని నేను తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పి దాని గురించి ఒక ఊసే కూడా లేదు అని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పంచాయతీలో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్పి పదే పదే చెప్తున్నారు మీరు. నేనేందో నోటికొచ్చిందే చెప్పేది కాదు, ఇది అధికారిక లెక్కలు కానీ మీకు చెప్తున్నాను. రుద్రంపేట పంచాయతీలో చూసుకుంటే కనుక ఫార్టీ వన్ క్రోర్స్తో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలీదా? నారాయణపురంలో నలభై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలీదా? రాజీవ్ కాలనీలో పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండేది. అదేవిధంగా అనంతపురం రూరల్లో ఇరవై ఒక కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కూడా విషయం కూడా మీరు ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. మీరు అనంతపూర్లో ఉండి ఉండింటే కూడా ఏ సందులో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు, ఏ కాలువ ఎక్కడ ఎప్పుడు వేసినారు, ఏ రోడ్డు వేసినారు ఇక్కడ ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఏదో మీకు టికెట్ ఇచ్చే ముందు అనంతపురానికి వచ్చి మీరు వచ్చినారు అనంతపురానికి తప్ప మీకు అనంతపురం నగరం గురించి ఏం తెలుస్తుందో కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం నగరంతో పాటు నాలుగు పంచాయతీలు కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు కూడా మనమందరూ కూడా ఒకసారి గమనించిన విషయం కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఇప్పుడు మీరైతే మా గురించి చెప్తున్నారు, ఏ ప్రజా సమస్యలు మీరు పట్టించుకోలేదు, ఏం చేయలేదని చెప్తున్నారు. మేము ఏ విధంగా పట్టించుకున్నాం, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కూడా మీ ముందుకు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు చెప్పండి. మీరు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అవుతోంది? ఈ ఎయిట్ మంత్స్లో మీరు ఏ ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని హామీలు అమలు చేశారు? నేను కేవలం అనంతపురం నగరానికి సంబంధించినవి అడుగుతాను మీకు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా మీరు గెలిచిన వన్ టూ మంత్స్లోనే రామ్నగర్లో ఒక డ్రైనేజ్ చేయాలని చెప్పి మీ ఇంటికి అందరికి వస్తే నేను కంప్లీట్ చేసేస్తా అని చెప్పడం జరిగింది. ఎక్కడ ఇప్పటివరకు ఏమైనా దానికి ఒక అడుగు కూడా ముందు వేసిన విషయం కూడా లేదు. నేషనల్ పార్క్ వెళ్ళారు మీరు. నేషనల్ పార్క్ పై నేను అది డెవలప్ చేస్తాను, మన డిస్టిక్లోనే ఎక్కడ లేని విధంగా పార్క్ని అభివృద్ధి చేస్తానని చెప్పడం, ఎక్కడైనా ఒక రెండు మూడు అడుగులైనా దాని ముందుకు ఎక్కడైనా చూసారా మీరు? అదేవిధంగా పీటీసీకి వెళ్ళారు సార్ మీరు. పీటీసీ అసోసియేషన్స్ వాళ్ళతో కలిసి నేను బెంచెస్ వేపిస్తాను, ఇక్కడ టాయిలెట్స్ బాగా చేపిస్తాను, తర్వాత వాకింగ్ ట్రాక్ వేపిస్తాను అన్నారు. అక్కడ పోయి వచ్చి కూడా నాలుగైదు నెలలు అయింది, దాని గురించి ఊసలేదు. అదేవిధంగా టిడ్కో హౌస్కి సంబంధించి నేను వన్ వన్ టూ మంత్స్లో దీంట్లో మీకు అందరికీ ఇల్లులు అప్పగిస్తానని చెప్పారు. ఎక్కడన్నా ఎవరికైనా ఒకరికైనా ఇల్లు అప్పగించారు అక్కడ? తర్వాత ప్రతిసారి ఇరిగేషన్ మంత్రితో, మున్సిపల్ మంత్రితో, ముఖ్యమంత్రి గారితో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా మరువంక నడివంక సంబంధించి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి మాకు ఫండ్స్ కావాలా, అదేవిధంగా డంప్ యార్డ్ తరలింపు అని చెప్పేసి పదే పదే కల కలవడం జరిగింది. ఇరిగేషన్ మంత్రితో రెండుసార్లు కలిశారు, నారాయణ మంత్రి గారితో ఒకసారి కలిశారు, ముఖ్యమంత్రి గారితో కూడా దృష్టి కూడా తీసుకెళ్లారంటే కూడా మీ పై స్థాయి ఉన్న నాయకులు కూడా దీన్ని పట్టించుకోపోవడం అంటే కూడా మీరు ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా బీసీ భవన్ కోసం ప్రత్యేక కృషి చేస్తామన్నారు, అది ఎక్కడ, అది కూడా దాని దాని గురించి కూడా ఒక ఊహ లేదు. అదేవిధంగా ముస్లిం మైనార్టీస్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామన్నారు, దాని గురించి కూడా ఎక్కడైనా ప్రస్తావన ఉందా అని చెప్తున్నాను. తర్వాత రోడ్ వంకర టింకర్ ఉంది అంటున్నారు, ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మీకు. రోడ్డు వంకర టింకర్ ఉంటే మీరు సరిచేయండి, దాన్ని సరి చేస్తే మేము కూడా దానికి స్వాగతిస్తాం కూడా అని మీ అందరు తెలియజేస్తున్నాను. ఇంకా నగర నగరపాలక జనరల్ ఫండ్స్ నుంచి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో స్థానిక సంస్థలు ఇవి ట్యాక్స్ కలెక్ట్ చేస్తుంటాం, నగర అభివృద్ధి గురించి డబ్బులు ఖర్చు పెడతాం, ఇది సహజంగా జరిగే ప్రక్రియ. ఇది దీన్ని పట్టుకొని నేను అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను, ఇవి చేసినాను అంటున్నారు. మీరేమంటే స్వయానా ఏమన్నా తీసుకొచ్చారా? ఇప్పుడు కూడా నేను అడే అడుగుతున్నాను, ఒక రూపాయినా తీసుకొచ్చినారా మీరు చెప్పండి. ఏమైనా ఫండ్స్ వచ్చి ఏమైనా తీసుకొచ్చి చెప్పినట్టయితే మీరు బాగుంటుంది. ప్రతి పదే పదే వైఎస్ఆర్సీపీ నాయకులపైన మా పాలకవర్గం పైన మీరు బురద చల్లితే మాత్రం మేము ఏ విధంగా అయినా కూడా వినే పరిస్థితులు లేము. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం మేము అనంతపురం నగరంలో, ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నాం మా పాలకవర్గం కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. పదే పదేగా మీరు ఏదో కూటమి ప్రభుత్వం ఉంది, ఏదో ఎన్నికల ముందు మోసం చేసి మభ్యపెట్టి వచ్చిన విధంగా ఎన్నికల తర్వాత కూడా మేము మోసం చేసి ప్రజలకి ఏం చెప్పినా నమ్ముతారనుకుంటే కూడా ఇక్కడ నాయకులు ఎవరు కూర్చొని ఊరికే ఊరలేదు. మీరు మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడి నిజాన్ని నిజ నిజాలు మాట్లాడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.